సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలోని గిరిజన కాలనీలను దత్తత తీసుకున్న పామాయిల్ కంపెనీలతో గురువారం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నెల్లూరులోని R&B అతిథి గృహంలో సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెయిల్ కంపెనీ తరహాలో ప్రణాళికలు రూపొందించి గిరిజనుల ఆర్థికాభివృద్ధికి పాటుపడాలని ఆయా కంపెనీ యజమానులను కోరారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి సహకరించాలని సెయిల్ కంపెనీ సీఈఓను కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నియోజకవర్గ ప్రత్యేక అధికారి డ్వామా పీడీ గంగాభవాని ఉన్నారు.
అన్ని ఇచ్చి వాళ్ళని ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాటు చేస్తారు. తర్వాత నాటుకోళ్ల పెంపకానికి ఉత్సాహవంతమైన కుటుంబాలను ఎన్నిక చేసుకొని ఒక్కొక్క ఇంటికి 20 కోళ్ళను ఇచ్చి తద్వారా వాళ్ళ ఆర్థిక స్థితిని కొంచెం పెంచేందుకు చేస్తారు. కొంతమందికి వచ్చి పొట్టేళ్ళు, అట్లా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఏదైనా చేస్తారని చెప్పి.
వినండి బ్రదర్, పొట్టేళ్ళు.
పొట్టేళ్ళు, నాటుకోళ్ళు సార్.
నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు 20 కోళ్ళు అంటారు సార్ ఒక ఫ్యామిలీకి. పొట్టేళ్ళు వచ్చి 5 పొట్టేళ్ళు ఇస్తారు సార్. ఈ విధంగా చేసుకుంటూ వాళ్ళలో ఇంట్రెస్ట్.
అవి కాకుండా ఇంకా ఒక హాస్పిటల్ 10 కోట్లు ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ ఉన్నాయి.
Please subscribe SS News AP.